సామెతల గ్రంథం పదో అధ్యాయం పన్నెండవ వచనాన్ని ఒకసారి చదువుదామండి. పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. అవును కదండి. పగ ఎవరి మీదైనా మనం పగ పెట్టుకున్నాం అనుకోండి, పగ పెంచుకున్నాం అనుకోండి, కలహాన్ని రేపుతుందంట. అదే ప్రేమ అయితే, ప్రేమ చూపించామనుకోండి, ఆ ప్రేమ దోషాలన్నిటినీ కూడా కప్పుతుంది. కాబట్టి ఎవరి విషయంలోనైనా సరే మనకి ఏదైనా సమస్య వచ్చినా, ఏదైనా కష్టం కలిగినా, ఎవరి వల్ల అయినా కష్టం కలిగినా, వా ఎవరి వలనైనా నష్టం కలిగినా, ఎవరి వల్ల అయినా మనకి ఏదైనా ఇబ్బంది ఎదురైనా, వాళ్ళ మీద మనం పగ పెంచుకోకుండా ప్రేమ చూపిస్తే కనుక ఆ ప్రేమ దోషాలన్నిటినీ కూడా కప్పేదిగా ఉంటుందండి. అదే ఒకవేళ ప పగ పెంచుకున్నాం అనుకోండి, అది గొడవలకి కారణమవుతుంది, కలహాన్ని రేపుతుంది. కాబట్టి ప్రేమ చూపించే వారంగా ఉందామండి.